Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలో ఓట్లు కలిగిన పీఓలు, ఏపీఓలు ఈరోజు దర్శి ప్రభుత్వ హై స్కూల్ నందు ఏర్పాటు చేయబడిన పోలింగ్ బూతులలో ఓట్లు వేసే అవకాశం ఏర్పాటు జరగగా, పోలింగ్ జరుగుతున్న పరిస్థితుల్లో దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పోలింగ్ జరుగుతున్న పరిస్థితులను పరిశీలించడం జరిగింది.